ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు రాజనీతి. ఒకనాడు యశ్వంత దేశపు రాజుగారు కొలువుతీరి ఉండగా రాజభటులు ఒక బలిష్ఠుడైన యువకుణ్ణి పెడరెక్కలు విరిచికట్టి రాజుగారి సమక్షానికి తెచ్చి నిలబెట్టారు. ఆ యువకుడి వెనకాలే పెద్దగా దుఃఖిస్తూ ఒక యువతి వచ్చింది. రాజుగారు భటులతో, ఎవడీ మనిషి? ఎందుకితన్ని బంధించి తెచ్చారు? ఆ స్త్రీ ఎందుకలా ఏడుస్తున్నది అన్నాడు. ఆ ప్రశ్నలకు ఏడ్చే యువతి ఇలా జవాబు చెప్పింది. మహారాజా, వీడు మానవత్వం లేని రాక్షసుడు, హంతకుడు. నా తల్లిని నిష్కారణంగా చంపేశాడు. నిన్న రాత్రి వర్షం కురుస్తున్న సమయంలో వీడు తడుస్తూ మా ఇంటి పక్కగా వెళుతుండటం చూసి మా అమ్మ జాలిపడి వాణ్ణి లోపలికి రమ్మని మా ఇంటి ముందు వసారాలో కూర్చోమ్మన్నది. వాడి దేశం వాడు కాదని, నగరంలో బంధువులు గాని ఎరిగిన వాళ్లు గాని లేరని తెలిసి మా అమ్మ వీడికి నిన్న రాత్రి కడుపు నిండా తిండి పెట్టి పడుకునేటందుకు మంచం ఇచ్చి అతిథిలాగా సత్కరించింది. మా అమ్మకు ఉబ్బసం జబ్బున్నది. వాన వల్ల అది జాస్తి అయ్యి ఆవిడ కళ్ళు కళ్ళున దగ్గనారంభించింది. తన నిద్రకు ఆవిడ దగ్గు భంగం కలిగిస్తున్నదని వీడు మా అమ్మ పైన మండిపడుతూ ఆమెను నానా తిట్లు తిట్టుతూ తన కత్తి తీసి ఆమె మెడ తెగవేశాడు. నేను మతిపోయి కేకలు పెట్టేసరికి ఇరుగు పొరుగు జనం వచ్చి వీణ్ణి పట్టుకొని బంధించి భటులకు పట్టి ఇచ్చారు. ఈ మాట చెప్పి ఆ యువతి మళ్లీ దుఃఖంతో కుళ్ళసాగింది. రాజుగారు వాడికేసి నిప్పులు కక్కుతూ చూసి, ఏమిరా నీచుడా, నీకు అన్నం పెట్టిన మనిషిని అంత స్వల్ప కారణానికి చంపుతావా అన్నాడు. హంతకుడిలో పశ్చాత్తాపం గాని, భయం గాని, రాజుగారంటే లక్ష్యం గాని ఏమీ కనిపించలేదు. ముసలిది తినటానికింత రొట్టె ఇస్తే మటుకు నన్ను నిద్రపోనివ్వకుండా అదే దగ్గటమా? అప్పటికీ రెండుసార్లు చెప్పి చూశాను, నా నిద్ర చెడగొట్టుతున్నావు, దగ్గకు అన్నాను. వినక ఒకే తీరున దగ్గింది. నాకు ఒళ్ళు మండి చంపేశాను. ఆ తర్వాత సుఖంగా నిద్రపోయాను అన్నాడు వాడు. వాడు చేసిన హత్య కన్నా కూడా వాడి నిర్లక్ష్యం సభలో అందరికీ ఆగ్రహం తెప్పించింది. రాజుగారు భటులతో, వీడు మనిషి కాదు, ఒక విధమైన అడవి జంతువు. వీణ్ణి తీసుకుపోయి వెంటనే శిరచ్ఛేదం చెయ్యండి అన్నాడు. వెంటనే మంత్రి లేచి, మహారాజా, ఒక్క మనవి, వీణ్ణి చంపవద్దు, ప్రాణాలతో నాకిచ్చెయ్యండి అన్నాడు. ఈ మాటకు రాజు ఆశ్చర్యపడ్డాడు. సభికులు ఆశ్చర్యపడ్డారు. మంత్రి ఇలా అనటంలో ఉద్దేశమేమిటో ఎవరికీ అర్థం కాలేదు. కాని ఆయన రాజనీతిలో ఆరితేరినవాడు. ఏదో కారణం లేకుండా ఈ కోరిక కోరడు. అందుచేత రాజుగారు, మంచిది, వీణ్ణి మీ పరం చేస్తాను, అయితే వీడు తప్పించుకుపోకుండా చూసే భారం మీదే అన్నాడు. మంత్రి ఆ హంతకుడి కోసం ఒక విశాలమైన ఖైదు ఏర్పాటు చేసి దానికి తగిన కాపలా పెట్టించాడు. వాడు తిండి పుష్టిగలవాడు. తిండి వ్యాయామము ఉంటే వాడికి ఇంకేమీ అవసరం లేదు. ఈ రెంటికి తగిన ఏర్పాట్లు మంత్రిగారు చేయించారు. తల్లిని కోల్పోయిన యువతికి మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేశాడు. కొద్ది మాసాలు గడిచాయి. వాడు మదించిన అడవి దున్నలాగా తయారయ్యాడు. వాడు అస్తమానము మల్లచరుస్తూ, తొడలు కొట్టుతూ కాపలా వాళ్లను కుస్తీకి రమ్మని కవ్విస్తుండేవాడు.
యశ్వంత దేశానికి ఒక పొరుగు దేశంతో యుద్ధం వచ్చింది. సైనిక బలాలన్నీ అటువైపు వెళ్ళాయి. ఆ సమయంలో రెండవ వైపున ఉన్న సుల్తాన్ ఒకడు తన సైన్యాన్ని తీసుకుని యశ్వంత రాజధానిపైకి వచ్చి కోట వెలుపల గుడారాలు వేసి విడిచాడు. ఈ విధంగా రాజ్యానికి అనుకోని ఉపద్రవం వచ్చిపడింది. అప్పుడు మంత్రికి తన ఖైదీతో పని వచ్చింది. ఆయన తన ఎత్తుగడ రాజుగారికి వివరించి దండెత్తి వచ్చిన సుల్తానుకొక ఉత్తరం రాసి దానిపైన రాజుగారి చేత ముద్ర వేయించాడు. తర్వాత ఆయన తన ఆధీనంలో ఉన్న ఖైదీని పిలిపించి, మన దేశానికి ఒక సుల్తాను వచ్చి నగరం బయట గుడారంలో ఉన్నాడు. రాజుగారి దూతగా నువ్వా సుల్తాను వద్దకు వెళ్ళి ఈ ఉత్తరం ఇచ్చి సుల్తాను గారి సమాధానం తీసుకుని రావాలి. ఈ పని చెయ్యగలవా లేక భయపడతావా అన్నాడు. నాకు భయమా అంటూ ఆ హంతకుడు మంత్రి ఇచ్చిన చీటీ తీసుకుని ఇద్దరు సైనికులను వెంట పెట్టుకుని శత్రువుల గుడారాల వద్దకు వెళ్ళాడు. యశ్వంతరాజు వద్ద నుంచి దూత వచ్చాడని విని సుల్తాను ఇది సంధి రాయబారమేననుకుని తన వజీరును సేనాధిపతిని కూడా తన వద్దకు పిలిపించుకొని దూతను తన వద్దకు తీసుకురావచ్చునని తన భటులతో చెప్పాడు. దూత యొక్క దర్పము ధైర్యము చూసి సుల్తాను వాడొక పెద్ద రాజోద్యోగి అయి ఉంటాడనుకున్నాడు. వాడు గుడారంలో ఆసీనులై ఉన్న ముగ్గురిని చూసి, మీలో సుల్తాను ఎవరు అన్నాడు. నేనే. ఏమిటి నువ్వు తెచ్చిన సందేశం అన్నాడు సుల్తాను. దూత మంత్రి ఇయ్యమన్న లేఖను సుల్తాను చేతికి ఇచ్చాడు. సుల్తాను దాన్ని విప్పి చదువుకొని కోపంతో వణికిపోయి కళ్ళ నిప్పులు రాల్చాడు. ఆ ఉత్తరం నిండా సుల్తానుకు తిట్లు శాపనార్థాలు మాత్రమే ఉన్నాయి. సుల్తానా ఉత్తరాన్ని తన వజీరుకు సేనాపతికి చూపించాడు. వారా ఉత్తరం చదివి పట్టరాని ఆగ్రహంతో దూతకేసి చూశారు. ఎంతసేపు నన్నిక్కడ నిలబెడతారు? ఏమిటి మీ సమాధానం అన్నాడు దూత పళ్ళు కొరుకుతూ. నా సమాధానం ఇదిగో అంటూ సుల్తాను వాణ్ణి కాలెత్తి తన్నాడు. వెంటనే దూత కత్తి దూసి సుల్తాను తల తెగ నరికాడు. మరుక్షణం వాడి మీదికి వెళ్లిన వజీరు సేనాపతులు తలలు కూడా తెగిపోయాయి. సుల్తాను అంగరక్షకులు హంతకుణ్ణి చుట్టుముట్టారు. అందులో కూడా కొందరు చచ్చినాకనే మిగిలిన వాళ్లు వాణ్ణి చంపగలిగారు. కొద్ది క్షణాల లోపల సుల్తాను, వజీరు, సేనాపతి చచ్చేసరికి సేనలను నడిపించేవాడు, యుద్ధం జరిపించేవాళ్లు లేక సుల్తాను సేన తమ దేశానికి తిరిగి వెళ్ళిపోవలసి వచ్చింది. యశ్వంత దేశానికి ఒక గొప్ప ప్రమాదం తప్పటమే కాకుండా ద్రోహబుద్ధి గల ఒక పరిసర రాజు కూడా లేకుండా పోయాడు. రాజు మంత్రి రాజనీతిజ్ఞతను బహిరంగంగా మెచ్చుకొని ఆయనకు అంతులేని కానుకలర్పించాడు.